Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 25. ఇక కథలోకి వెళ్దాం. నేను ధరణి ఉదయ్ని అప్పుడే మర్చిపోయావా? అతనితో ఆమెకు అసలు మాట్లాడాలనిపించకపోయినా అలా కాల్ కట్ చేయడం భావ్యం కాదని మిన్నుకుండిపోయింది. మీరా గుర్తురాలేదు చిరాకు దాచుకుంటూ చెప్పింది. అసలు తను మొబైల్ నెంబర్ ఎవరికీ ఇవ్వదు, అతనికి ఎలా తెలిసింది? తన పర్సనల్ నెంబర్ తను ఎవరికి ఇవ్వదు కదా, అందుకే గుర్తు చేద్దామని కాల్ చేస్తున్నాను. నేను వైజాగ్ వచ్చాను, మనం మీట్ అవుదాం. అతను అలా సడన్గా అడగడంతో ధరణికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సారీ, నేను ఎవరినీ కలిసి సిచ్యువేషన్లో లేను, really sorry. Dharani call cut చేసింది. అతనితో అంత మర్యాదగా మాట్లాడడం స్వయాన తన తల్లికి బంధువులే కదా, అందుకే. ఉదయ్ ఏమనుకుంటాడో అనే ఆలోచన లేదు ధరణికి. ఆకాశాన్ని అందుకోవడానికి పరుగులు పెడుతున్న అలల వైపు చూస్తోంది. ఆమె ఆలోచనలు మాత్రం ఎక్కడో ఆగిపోయాయి. భద్రాచలం వెళ్తున్నాం, నువ్వు వస్తావా? రెండే రెండు రోజులు హైదరాబాద్ వెళ్ళి అటునుంచి అత్త వాళ్ళతో కలిసి వెళ్దాం, మళ్ళీ తిరిగి వద్దాం రేవతి అడుగుతోంది. అమ్మా, మళ్ళీ అంత దూరం నేను జర్నీ చేయలేను, నెక్స్ట్ టైం వస్తాను, ఇంకో వీక్లో నేను వెళ్ళిపోవాలి ధరణి నెమ్మదిగా చెప్పసాగింది. అది కాదే, మీ డాడీ కూడా రాక రాక వస్తున్నారు, రావచ్చు కదే మరోసారి అడిగింది రేవతి కూతుర్ని. వినమ్మా, ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ వచ్చి నేను అటు రాలేను, నెక్స్ట్ టైం మనం ఖచ్చితంగా వెళ్దాం, అప్పుడు తప్పకుండా వస్తాం. జాబ్ గురించి డిస్కషన్ ఉంది, శృతి వాళ్ళని కలవాలి, ఎక్కడుండాలో చూసుకోవాలి అని అన్నది ధరణి. అదేంటే అత్త ఉండగా ఎక్కడో ఉంటావంట? రేవతి కస్సును లేచింది. అమ్మా, నీకు చెప్తే అర్థం కాదు, ఒకరోజు ఉంటే చుట్టం చూపు, 2 రోజులు ఉంటే సరదా, అంతే. ఉన్నన్ని రోజులు అక్కడ నెలలు నెలలుగా ఎలా ఉండను? ఎంత అత్త అయినా అంత దగ్గరగా ఉంటే బాగోదు అని అంటున్న ధరణి మాటలకు నోటి మీద చేయి వేసుకుంది రేవతి. పెద్ద ఆరిందలా మాట్లాడికే, నువ్వు ఇప్పుడు పుట్టాల్సిందనివి కాదు రేవతి చిరాగ్గా విసుగ్గా అంది. సరే అదంతా తర్వాత, మీరు వెళ్ళండి, నేను ఉంటానులే, నాకేం భయం, వాచ్మెన్ ఉంటాడు, శృతిని అమృతని రమ్మంటే వస్తారు, వంట మనిషి వస్తుంది, ఇంకేంటి నాకేం ప్రాబ్లం ధరణి భుజాలు కదిలించింది. కాస్త బయటకు వెళ్ళి తిరుగుదామని లేదు, బావిలో కప్పలా ఉండటమే. రేవతి వెళ్ళిపోయింది విసుక్కుంటూ. ధరణి చిన్నగా నవ్వుకుంది. అమృత శృతికి కాన్ఫరెన్స్ కాల్ చేశారు. చెప్పండి లిఫ్ట్ చేయగానే అంది ధరణి. తమరే చెప్పాలి మేడం, వచ్చింది కూడా చెప్పలేదు ఇద్దరు మిత్రులు ఒకేసారి అరిచారు. వచ్చాను, ఏంటో అలా గడిచిపోయింది, రేపు కలుద్దామా అంది ధరణి.
రేపా? సరే, ఎక్కడికి రావాలి మేము చెప్తాం అని అన్నారు. సరే మీరు చెప్పండి, నేనే వస్తాను అని మరి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసింది ధరణి. మరునాడు తెల్లవారుజామున 4ంటికి ధరణిని లేపి వెళ్తున్నట్టు చెప్పింది రేవతి. నిద్ర కళ్ళతోనే బయటకు వచ్చింది ధరణి. తల్లిదండ్రి కారు దగ్గరికి వెళ్ళగానే లోపలికొచ్చి డోర్ లాక్ చేసుకుని గదిలోకి వచ్చింది. ఆమెకి ఇక నిద్ర పట్టలేదు. మరో గంట సేపు ప్రయత్నించినా ఆమె వల్ల కాలేదు. ఆమెకంతే, ఒకసారి మెలకువ వస్తే నిద్ర పట్టదు అంత తేలిగ్గా. లేచి కాసేపు అటు ఇటు నడిచి మొబైల్ పట్టుకుంది. ఇంకా తెల్లవారని ఆ రేయిని విసుక్కుంది. పని అమ్మాయి కూడా 6 తర్వాతే వస్తుంది. ఓ గంట కాలం గడవడానికి ఆమెకి భారమైపోయింది. మామ్, ఇక నేను బయలుదేరుతాను అని అన్నాడు గగన్. అత్తయ్య వాళ్ళంతా ఇక్కడికే వస్తున్నారు. నువ్వక్కడ స్టే చేయడానికి వీలుంటే ట్రై చేయి, లేకపోతే హోటల్లో ఉండు. టేక్ కేర్ గగన్, మాలవిక మరీ మరీ చెప్పింది. అతనేదో పర్సనల్ వర్క్ అన్నాడు. ఆమె జాగ్రత్తగా వెళ్ళి రమ్మని చెప్పింది. అంతే ఇక. పొద్దు పొద్దున్నే అప్పటికే బయలుదేరిన అతను కొద్ది గంటల్లోనే వైజాగ్లో ఉన్నాడు. ప్రతాప్కి ఆల్రెడీ తెలిసి ఉండడంతో డ్రైవరు కారు తెచ్చాడు. గగన్ చెప్పిన అడ్రస్కి కారు వెళ్తోంది. ఉదయ్ ఉన్న హోటల్ రూమ్ ముందు గగన్ కారు ఆగింది. ఉదయ్ వైజాగ్ వెళ్ళాడు అని తెలియగానే అతను హుటాహుటిన బయలుదేరి వచ్చాడు. ఉదయ్ ఎలాంటి వాడైనా సరే ధరణి మీద అతనుకున్న ఫీలింగ్ని బట్టి గగన్ లైట్ తీసుకోలేదు, తీసుకోవాలి అనుకోలేదు కూడా. ఉదయం 9 గంటలకి ఉదయ్ కారు హోటల్ రూమ్ నుంచి బయటికి వచ్చింది. కారు దిగబోతున్న గగన్ అది చూసి ఆగిపోయాడు. డ్రైవర్ని దిగిపోమని చెప్పి ఉదయ్ కారుని గగన్ ఫాలో అవ్వసాగాడు. ఉదయ్ కారు ధరణి ఇంటి ముందుకు రావడం గగన్ బ్రుకుటి ముడిపడింది. అంటే తన అనుమానం నిజమేనా? ధరణి కోసమే ఉదయ్ ఇంత దూరం వచ్చాడా? గగన్కి ఆవేశం వచ్చింది. కారు స్టీరింగ్ మీద అతని పిడికిలి బిగుసుకుంటే అతని చూపులు సూటిగా ఉదయ్ కారు వైపే ఉన్నాయి. అతని దవడ ఎముక అటు ఇటు కదులుతోంది కోపం తాలూకా. ఉదయ్ పదే పదే కాల్ చేస్తుంటే ధరణికి విసుగు వచ్చింది. మరో 5 సార్లు కాల్ చేసిన తర్వాత ధరణి లిఫ్ట్ చేసింది. చెప్పండి విసురుగా అంది ధరణి. మీ ఇంటి ముందు ఉన్నాను ధరణి, బయటికి రా, లేకపోతే నన్నే లోపలికి రమ్మంటావా? ఉదయ్ నవ్వుకుంటూ అన్నాడు ఆ మాట. ఆ మాటలు విన్న ధరణి ఒక్కసారిగా భయం వేసింది. అతనేంటి ఇలా వచ్చాడు? అతని ఇంటెన్షన్ ఏమై ఉంటుంది? అతనిలాంటి బలవంతుడు వాచ్మెన్ అయినా కొట్టిపడేసి లోపలికి వస్తే అమ్మో! ధరణికి భయం వేసింది. పనమ్మాయి కూడా అప్పుడే అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
నేనే వస్తున్నాను ధరణి చెప్పడంతో ఏదో సాధించాను అనే నవ్వు అతని ముఖంలో మెరిసింది. మరో 10 నిమిషాలకు ధరణి బయటికి రావడం చూసి గగన్కి పట్టలేని కోపమొచ్చింది. అతను చూస్తున్నాడు అలాగే. ధరణి వాచ్మెన్తో ఏదో మాట్లాడింది. ఉదయ్ కారు దగ్గరికి వచ్చింది. గగన్కి వాళ్ళ సంభాషణ అర్థం కాకపోయినా మూమెంట్స్ చూస్తున్నాడు. ఏదో అనుమానంతో అతను అక్కడి వరకు రావడం కరెక్టే అనిపించింది గగన్కి. ఉదయ్ కారు దిగాడు. మీరేంటి ఇక్కడికి వచ్చారు? ధరణి చాలా సీరియస్గా అడిగింది. నీకోసమే, ఇంట్లోకి పిలవ్వా అని అడిగాడు. మిమ్మల్ని కలవడం కుదరదని చెప్పాను కదండి, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఆమె ముఖం చిరాగ్గా పెట్టుకుంది. పని ఉండి ఇటు వెళ్తున్నాను, సో మీట్ అవ్వడానికి వచ్చాను అని అంటుంటే, మీట్ అయ్యారుగా ఇక వెళ్ళండి, ఆల్రెడీ నాకు కమిట్మెంట్ ఉంది, నా ఫ్రెండ్స్ వస్తున్నారు అంది ధరణి. ఉదయ్కి ఏదో ఫోన్ కాల్. అవతల వారేం చెప్పారో కానీ సీ you soon అంటూ ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఉదయ్. ధరణి హమ్మయ్య అనుకుంది. వాచ్మెన్కి ఏదో చెప్పి ధరణి లోపలికి నడిచింది. గగన్ ఎవరికో కాల్ చేశాడు. నెల రోజులు ఉదయ్ బెడ్ మీద ఉండాలి. అతనిలో దాగున్న రాక్షసత్వమో లేక ఆమె మీద ఎనలేని ప్రేమనో ఆ క్షణం అతను ఆ పని చేసేలా చేశాయి. అతని పెదవుల మీద ఒకలాంటి నవ్వు మెరిసింది. మరో 10 నిమిషాల తర్వాత అతనికి కాల్ వచ్చింది, పని అయిపోయినట్టు. గగన్ కారు వస్తుంటే వాచ్మెన్ ఆపాడు. గగన్ని చూసి తలుపులు ఓపెన్ చేశాడు వాచ్మెన్. అతను వస్తున్నట్టు ముందే చెప్పింది రేవతి. వాచ్మెన్ని దగ్గరికి రమ్మన్నంతో ఏంటన్నట్టు ముందుకు వెళ్ళాడు. ఏం చెప్పింది మీ మేడం అని అడిగాడు అతను. ఇందాక వచ్చిన అతను మళ్ళీ వస్తే తను లేను అని చెప్పమంది సార్ అన్నాడు వాచ్మెన్. అతను ఓకే అన్నట్టు కళ్ళార్పి కారుని ముందుకు పోనిచ్చాడు. అప్పటికే శృతి, అమృత 10 సార్లు కాల్ చేశారు. ధరణి స్నానం చేసి ఆమె బారు జడని విడదీసింది. వస్తున్నా, ఇంకో 10 నిమిషాల్లోనే స్టార్ట్ అవుతా అని చెప్పి కాల్ కట్ చేసింది ధరణి. కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుంటే ధరణికి చిరాకు వచ్చింది. కొంపదీసి ఉదయమైనా వచ్చాడా అనే అనుమానం. ఆమెకేం చేయాలో అర్థం కాలేదు. ఉదయాన్ని తలుచుకుంటే ఆమెలో నెగిటివ్ వైబ్స్ స్టార్ట్ అవుతుంటాయి, ఎందుకో తెలియదు మరి. వెంటనే ఆమె మొబైల్ తీసుకుంది. వాచ్మెన్ కొట్టి వచ్చుంటాడా అనుమానం. తన తల్లిదండ్రులు ఇంకా జర్నీలోనే ఉంటారు. ఎవరికి కాల్ చేయాలి? ధరణికి అర్థం కాలేదు. వెంటనే గగన్కి కాల్ కలిపింది. ఆమె ఎంతకీ డోర్ తీయకపోవడంతో చిరాకు వచ్చి డోరు మీద ఒక్కటేసి మోగుతున్న ఫోన్ని బయటకు తీశాడు గగన్. ఆమె ఫోన్ నుంచి కాల్ రావడంతో అతను లిఫ్ట్ చేశాడు. ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఎవరో డోర్ కొడుతున్నారు, ఏం చేయాలి? ఆమె స్వరం భయంతో కూడుకున్నట్టుగా ఉంది. అతని ముఖంలో చిరాకు స్థానంలో నవ్వొచ్చి చేరింది.
స్ట్రైట్గా వచ్చి డోర్ ఓపెన్ చేయి. అతని గొంతు గంభీరంగా ఉండడంతో ఆమె అదిరిపడింది. డోర్ ఓపెన్ చేయమంటాడేంటి తను? ఎవరో వచ్చారని చెప్తుంటే అర్థం కాదా? ధరణికి కోపం వచ్చింది. ఆమె ముఖం ఎర్రబడింది. పోలీసులకి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, ఆమె ఉక్రోషంగా చెప్పింది. ఏం, నేను రావద్దా? అతను అడిగాడు. ఆమెకి విపరీతమైన కోపంలో ఉంది అతని మీద. తను భయపడుతుంటే ఆటలాడతాడేంటి అతను? తన మీద కన్సర్న్ లేదు అతనికి. దా వచ్చే, ఆమె స్వరం వెటకారంగా వచ్చింది. వస్తే ఏం చేస్తావు? అతను అడిగాడు. అతను హైదరాబాద్ నుంచి ఎలా వస్తాడు? అతను రాడు అన్న ధైర్యం ఆమెలో. ఆమె గదిలో నుంచి హాల్లోకి వచ్చింది. అతను తలుపు అవతల ఉన్నాడు అని తెలియదు కదా. ఏం చేయాలో తర్వాత, ముందు బయట ఎవరున్నారో చూడాలి. అర్థం కాదు నీకు, అసలు నీకేం అర్థం కాదు. నువ్వు కాల్ కట్ చేయి, నేను మా డాడీకి కాల్ చేసుకుంటా, ఆమె ఏడుపు గొంతుతో చెప్పింది. మొదట అతనికే కాల్ చేసిందని అతనికి అర్థమైంది. అతనేదో చెప్పబోయేసరికి టక్కున కాల్ కట్ చేసింది. బయట ఉదయ్ ఉన్నాడు. అతనంత ప్రమాదకరమైన వ్యక్తి కాకపోయినా తను ఛాన్స్ తీసుకోలేదు. తన తల్లిదండ్రులకు కాల్ చేసి కంగారు పెట్టలేదు. ఏం చేయాలో ధరణికి అర్థం కాలేదు. 100 నెంబర్కి డయల్ చేయబోతుండగా గగన్ నుంచి మళ్ళీ కాల్ వచ్చింది. ఆవేశంతో లిఫ్ట్ చేయలేదు. అతను మరోసారి కాల్ చేశాడు. అయినా ధరణి లిఫ్ట్ చేయలేదు. కాల్ లిఫ్ట్ చేయకపోతే చస్తావు, అతని మెసేజ్ చూసి తిరిగి డయల్ చేసింది ధరణి. ప్రేమించడం రాదు గాని బెదిరించడం వచ్చు, కోపంగా మనసులోనే అనుకుంది ధరణి. కాల్ లిఫ్ట్ చేయగానే డోర్ తీ, అతని గంభీరమైన స్వరం వినిపించింది. దాంతోపాటు అతనిలో విసుగు కూడా తెలుస్తోంది. ఊహో అంది ధరణి. ఏయ్ తీ, బయట నేనే ఉన్నాను, గగన్ చిరాగ్గా అరిచాడు ఆమె ఎంతకీ తీయకపోవడంతో. నిజమా? ఆమె కనులు పత్తికాయలంతయ్యాయి. ఆ నిజమే. ఉఫ్, విసుక్కున్నాడతను. ఆమె అనుమానంగా విండో నుంచి చూసింది. అతను అటువైపుకి తిరిగి ఉండడంతో వీపు మాత్రమే ధరణి కనబడుతోంది. అతని బాడీ స్ట్రక్చర్ చూసి అతనే అని అర్థమైంది. ధరణి నమ్మలేకపోతోంది అతను వచ్చాడంతే. ఇదంతా కలయేమో అనిపిస్తోంది. అప్రయత్నంగా ఆమె అడుగులు తలుపు వైపు పడ్డాయి. ఆమె తలుపు తెరిచి చూసింది. అతను ఎదురొస్తుంటేనే వెనక్కి అడుగులు వేసింది. డోర్ క్లోజ్ చేస్తూ కనురెప్పలు టపటపలాడిస్తూ చూసింది ధరణి. అది నిజమేనా కాదా అనే అనుమానంతో. సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని వెనక్కి వాలి ఆమెనే చూశాడు గగన్. అప్పుడే స్నానం చేసి వచ్చినట్టు ఇరు కణతల దగ్గర జుట్టు తడిగా అతుక్కుపోయి ఉంది. అప్పుడే వికసించిన తెల్ల గులాబీలా ఆమె ముఖం ఉంటే సముద్రపు రంగు అనార్కలిలో నీలాకాశంలో మబ్బు తునకలా ఉంది.
అతని పదునైన చూపులు ఆమె శరీరానికి చిరుచెమటలు పట్టిస్తుంటే ఆమె గొంతులో గుటకపడింది అప్రయత్నంగా. వాటర్ వాటర్ ఇవ్వనా? ఆమె స్వరం తడబడింది అతని చూపులకి. కూల్గా తీసుకురా అతను చెప్పడం ఆలస్యం. పరుగున ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి బాటిల్ తీసుకుని వేగంగా రాబోతూ అతని దగ్గరికి వచ్చేసరికి అడుగులలో వేగం తగ్గించింది ధరణి. బాటిల్ ముందు పెట్టగా తాగు అన్నాడు. ఆ అయోమయంగా చూస్తుంటే తాగు అతను రెట్టించడంతో గబగబా మూత తెరిచి తడారిపోతున్న గొంతులో గుక్కెడు నీళ్లు పోసుకోగానే సగం ఆమె పెదవుల నుంచి తప్పించుకొని జారి ఆమె కంఠం మీదుగా గడ్డం మీదుగా ఆమె కంఠం మీదకి చేరి ఆమె డ్రెస్ మీద పడగానే బాటిల్ పక్కన పెట్టి చేత్తో తడుముకుని చిన్నబుచ్చుకున్న ముఖంతో అతన్ని చూసింది ధరణి. టిఫిన్ వద్దు అతను దగ్గరికి రమ్మన్నట్టు చేత్తో సైగ చేయగా తల అడ్డంగా ఊపేస్తూ పెదవులు బిగించింది ధరణి. సరే అతను పైకి లేచాడు. ధరణి కంగారుగా అడుగులు వెనక్కి వేసి సోఫా దాటుకుని పై గది వైపుకు పారిపోవాలనుకుంటూ ఆ ప్రయత్నం చేయగానే ఆమె చేతి మణికట్టు అతని చేతిలో ఇరుక్కుపోయింది. ఏడుపు మొహం వేసి చూసింది ధరణి అతని వైపు. సరిగ్గా అతని వైపు తిరిగి చేతులు వెనక్కి లాక్కోవాలని చూసింది ధరణి. చెప్పాను కదా నా నుంచి పారిపోలేవని అంటూ అంతలోనే కళ్ళని చిన్నగా చేసి ఆమె చేతిని వెనక్కి మడిచిపట్టి లాగడంతో అతనికి అతుక్కుపోయింది ధరణి. అతని వంక భయంగా చూసింది. చాలా ఎక్కువ చేస్తున్నావు అంటూ ఆమె మరో చేతిని కూడా కలిపి ఒక చేత్తో పట్టుకుని ఆమె గడ్డం పట్టి ముఖాన్ని దగ్గరికి లాక్కున్నాడు. నేనేం చేశాను? ఆమె ధైర్యంగా అడిగింది. ఆమెలో కోపం లాంటిదేదో బయటకొచ్చింది చప్పున. అతన్ని చూసి మెరిసే ఆ కళ్ళు, అతన్ని చూసి బిడియంగా వాలిపోయే ఆ కళ్ళు ఇప్పుడు వేరే భావాన్ని వ్యక్తం చేస్తున్నాయి. అది ఎంత మాత్రమూ అతనికి నచ్చడం లేదు. వెళ్ళొద్దు అన్నాను, ఎందుకు వెళ్ళావు? బుగ్గలు మరి కాస్త వత్తుతూ అడిగాడు గగన్. నా ఇష్టం. ఆమె నుంచి ఆ మాట వచ్చిన మరుక్షణం గొంతు అతని చేతుల్లో చిక్కుకుపోయింది ఆమెది. What do you mean? అతని దవడ కండరాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఆమె భారంగా ఊపిరి పీల్చుకుంటూ తల వెనక్కి వాల్చింది. ఆమె కళ్ళ నుంచి రాలుతున్న కన్నీటి బొడుకులు అతన్ని శాంతపరిచి అతని చేతిని వెనక్కి తీసుకునేలా చేశాయి. I mean, నాకు ఉండాలి అని లేదు, నీ ఇంట్లో అసలు ఉండాలి అని లేదు అని గట్టిగా చెప్పి, ఏం హక్కు ఉందని నన్ను ముట్టుకున్నావు? ధరణి ఈసారి ఏడుస్తూనే గట్టిగా అరిచింది. ఈసారి ఆమె మాటల వల్ల అతనిలో ఆవేశం కొన్ని రెట్ల పాళ్ళు పెరిగి, I will kill you idiot. Right ఏంటా నువ్వు నా సొత్తు, అండర్స్టాండ్? అతడు అరవడంతో ధరణి ఉలిక్కిపడి ముఖం తిప్పుకుంది. భయం పుడుతుంటే మరోసారి గుటక వేసి అతని వైపు మెల్లిగా కళ్ళు తిప్పి, నేను నీ సొత్తు ఎందుకు అవుతాను అని అడిగింది నిదానంగా ధరణి. ఆవేశంగా ఆమె చేతులు పట్టి లాగి మరింతగా దగ్గరికి లాక్కున్నాడు అతను. ఆ క్రమంలో ఆమె డ్రెస్ డోరీస్ ముడి ఊడిపోయింది. ఆమె భుజం మీద డ్రెస్ వదిలైంది. ఆమె పట్టించుకోనేలేదు. అవుతావు, ఇది నా డెసిషన్. నేను ఫిక్స్ అయ్యాక చేంజ్ చేసే రైట్ ఎవరికీ లేదు. అతడు నిప్పులు కురిపిస్తున్న కళ్ళతో చెబుతుంటే, అవును అంతా నీ ఇష్టమే. ప్రేమ ఏమో ఒకరితో, కోరికలు మరొకతో. ఆమె మాట జారిన మాటకి ఆమె చెంప చల్లుమనే శబ్దం వచ్చింది. కథ కొనసాగుతోంది. ధరణిలో ఏముందంటారు? ఆమె ఏ ఉద్దేశంతో అలా మాట్లాడుతోంది? ఎందుకలా అంటుంది? గగన్ ఇప్పుడు ఏం చెప్పబోతున్నాడు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చిన వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.